మూడు పార్టీలు కలిసి
ఆగరా బాబు, వస్తున్నా, నీ దగ్గరకు వస్తున్నాను, ఆగరా. మనోడు అసలు మామూలు రెచ్చిపోవట్లేదు చెప్తున్నాను కదండి నేను. డిక్కీ బల్సిన కోడి చికెన్ షాప్ ముందుకు వెళ్ళి తొడగొడేస్తుంది, తగ్గొడేస్తుంది. పేర్ని నాని వచ్చాడండి. పేర్ని నాని వచ్చి మాట్లాడుతున్నాడండి. ఎగ్గ పఫ్ఫుల గురించట తప్పుడు ప్రచారాలు చేసేస్తున్నారటండి. బా, చాలా తప్పుడు ప్రచారాలు చేసేస్తున్నారట, చాలా అబద్ధాలు చెప్పేస్తున్నారట. సత్యహరిశ్చంద్రుడికి మేనమామ మేనల్లుడు మనోడు, మనోడు ఎప్పుడు అబద్ధాలు ఆడు? ఇంకా సత్యహరిశ్చంద్రుడు తోడలుడు జగన్ రెడ్డి అయితే, జగన్ రెడ్డి అసలు అబద్ధాలు ఆడు, అసలు వైసీపీ వాళ్ళు ఎవరు అబద్ధాలు ఆడు. కాబట్టి ఎదుటోళ్ళు ఎవరు అబద్ధాలు చెప్పేశారటండి. దాన్ని గిలగిలా కొట్టేసుకుంటూ వచ్చాడు మనోడు. ఈయన ఏం మాట్లాడతాడో ఒకసారి మీరు కూడా వినండి.
వదిలేశారు, ప్రజలకు ఇచ్చిన హామీలు వదిలేశారు, ప్రజల బాగోగులు వదిలేశారు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మడం, తప్పుడు వార్తలు, తప్పుడు ప్రచారం చేయడం అనేటువంటి కార్యక్రమం తప్పితే, లేదా వారు మజా చేసుకోవడం తప్పితే, ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం గాలి వదిలేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఇటువంటి తప్పుడు
సుల్లాబీస్ మ్యాటర్ రారా బాబా. ఎగ్ పఫ్ఫుల ఖర్చు 3,62,56,700 రూపాయలని ఇచ్చారండి. అది సాక్ష్యాల ఆధారాలు లేకుండా తెలుగుదేశం పార్టీ అంత నీచంగా ఇలకలాగా నీచమైన ప్రచారాలు అయితే చేయదు. ఖచ్చితంగా దానికి సాక్ష్యం ఆధారం ఉండే ఉంటుంది తెలుగుదేశం పార్టీ కనుక ఈ ఆరోపణ చేస్తే. అయితే దీని మీద మనోడు పతివ్రత పర్వణం అంటే తెల్లారితే కానీ చల్లారలేదు అన్నట్టు మా పతివ్రత వచ్చాడు పత్తిత్తు కబుర్లు చెప్పడానికి. ఏం చెప్తాడు ఈ పతివ్రత, ఆ పత్తిత్తు కబుర్లు లేడు కొంచెం మీరు కూడా అంటే నాకైతే తెగ సిగ్గేసేస్తుందండి ఇలా మాటలు అంటూ ఉంటాను.
వార్తల్ని సోషల్ మీడియాలో డిజైన్ చేసి వదలటం, వాళ్ళ జీతగాళ్లతోనే దాన్ని సర్క్యులేట్ చేయించడం, అలాగే వాళ్ళ జీతగాళ్లతో రకరకాలుగా మళ్ళీ కొత్త కొత్త పోస్టులు పెట్టించడం, ఎవడెవడో కొల్లి సెన్సార్ అంట ఒకడు,
కొల్లి సెన్సార్ అటండి పేరు మీరు ఒకసారి నోట్ చేసుకోండి.
ఎవడో ఎనలిస్ట్ అంట వీడొకడు,
ఎనలిస్ట్ అటండి,
ఇంకొకడు M36 news అంటే
M36 news.
వీడొకడు, ఈ ఎవడో గుల్టే గాడంట, ఈ గుల్టే గారు ఈడొకడు,
గుల్టే అయి ఉంటుంది, అది గల్ట్ అయి ఉంటుంది. మా వాడికి గుట్లేగాడు కాబట్టి అన్నీ అలాగే కనపడతాయి.
మూవీస్ ఫర్ you official అంటే ఈడొకడు. ఇట్లాంటి
అందులో ఎక్కడన్నా తెలుగుదేశం పేరుతో కానీ, తెలుగుదేశం ఎమ్మెల్యే గారి పేరుతో కానీ, తెలుగుదేశం ఎంపీ గారు లేకపోతే మంత్రి గారు లేకపోతే తెలుగుదేశం అఫీషియల్ కానీ ఏదైనా ఒకటన్నా ఉందండి చూపించిన దాంట్లో? ఏ అకౌంట్లు ఒకవేళ వాళ్ళు ఎవరు పెట్టుకున్నారో ఎందుకు పెట్టుకున్నారో మనకైతే తెలీదు. అది కూడా పెట్టకూడదట, అది చాలా తప్పుడు ప్రచారం అట. పేరునానే నేను డైరెక్ట్గా అడుగుతున్నాను మాట. ఇప్పుడు సాక్షి పేపర్ అని పేపర్ ఉందిరా, ఓ దరిద్ర కూడా పేపర్. ఆ పేపర్ ఓనరు జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి గారు. ఆ సాక్షి పేపర్లో డైరెక్ట్గా ఒక న్యూస్ వచ్చిందిరా, వివేకానంద రెడ్డిని చంపేసింది నారా chandrababu naidu అని. మరి దాన్ని ప్రూవ్ చేయగలవారా నువ్వు? ఒకవేళ ప్రూవ్ చేయగలిగితే నువ్వు ఏం చెప్తే నేను చేస్తాను రా. నువ్వు ప్రూవ్ చేయలేకపోతే చెప్పించుకోండి నిన్ను.
ఒకవేళ చెప్పు, ఇప్పుడు పోటుగాళ్ళలో వచ్చేసి ఇది ఎలా ఉంది, దీన్ని ప్రూవ్ చేయండి, దీనికి ఆధారాలు అన్ని ఆధారాలు ఉంటాయి. ఆధారాలు లేకుండా తెలుగుదేశం పార్టీ ఏ ఆరోపణ అసలు మీలాంటి పగోడిగాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు తెలుగుదేశం పార్టీకి. ఇప్పుడు మీరు 11తో 2 నామాలతో మూలలు కూర్చొని ఉన్నారు మీరు. ఏ మీలాంటి 11 గాళ్ళతో మాకు పనిట్రా? లేని ఆరోపణలు మీ మీద మేమెందుకు చేయాలి? ఉన్నాయే ఎప్పుడు సరిగ్గా చేయరు. ఎందుకంటే ఆ పని వాళ్ళు పాపని వాళ్ళు పోతారు, ఆ ఎదలు ఆళ్తారు మనకి ఎందుకంటే బురదలో రాయితే మనమే పడుతుందండి, ఆ బురదలో దొరికే పందులండి వాళ్ళు అని వదిలేస్తారు తెలుగుదేశం వాళ్ళు మిమ్మల్ని. అలాంటిది మీ మీద లేని క్రియేట్ చేసి అంత టైం ఎవడుకుందరా బాబా? మరి బాబా పేరుని అంత టైం లేదురా మాకు.
తప్పుడు వ్యక్తులతో తప్పుడు వార్తల్ని ప్రచారం చేయిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మే కార్యక్రమం. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులో 5 ఏళ్లలో 3,62,56,700 రూపాయలు ఎగ్ పఫ్లు తినేశారు, ఎగ్ పఫ్లతో బిల్లు అని ఎక్కడ ఎవడో కింద ఏం పెట్టడు, ఇది ఎవడో కూడా కొన్ని పెట్టాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు సీఎంగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఏ డిపార్ట్మెంట్ వస్తుంది? జిఏడి డిపార్ట్మెంట్ వస్తుంది. అక్కడ ఉన్నటువంటి బాగోగులన్నీ కూడా. మరి వాళ్ళు జిఏడి chandrababu naidu దగ్గర ఉంది కదా, కింద chandrababu naidu పేరు రాసుకోవాలి, లేదా జిఏడి రాసుకోవాలి కదా. 3,62,00,000 రూపాయలతో అని ఈ పెడితే
నీకు సిగ్గుంటే పేరుని వివేకానంద రెడ్డి గారిని చంపేసింది నారాచోరు రక్త చరిత్రని నువ్వు ప్రూవ్ చేయరా? కోడికత్తి పొడిచి చంపేబోడు chandrababu naidu గారిని ప్రచారం చేశారు మీరు, దాన్ని ప్రూవ్ చేయరా? లేదా డిఎస్పీలకు పదోన్నతులు కల్పించేశారు, డిఎస్పీలు అందరూ కూడా కమ్మోళ్లే అని ప్రచారం చేశారు అదవల్లారా మీరు, దాన్ని ప్రూవ్ చేయరా? అలాగే అమరావతి భూముల్లో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది, భూములన్నీ తెలుగుదేశం వాళ్ళు కొనేసి తర్వాత ఇచ్చేస్తారని చెప్పి ప్రచారం చేశారు అప్పట్లో, దాన్ని ప్రూవ్ చేయరా? అక్కడ లేని ఇన్నర్ రింగ్ రోడ్లో ఏయో జరిగిపోయి అక్రమాలు జరిగిపోయి డబ్బులు తారుమారు, ఇది లేని ఇన్నర్ రింగ్ రోడ్డు ఒక ఇటు కూడా పెట్టలేదు, దాంట్లో డబ్బులు తారుమారు జరిగిపోయి దీనికి లోకేష్ గారు బాధ్యుడని ప్రచారం చేసిన ఫారం బొగనాగుడికి ఎవరైతే ఉన్నారో దాన్ని ప్రూవ్ చేయండి రా. ఏదే రివర్స్ టెండరింగ్ అని వేశారు కదా పోలవరంకి, పోలవరంలో ఏదో అక్రమాలు జరిగిపోయి అన్యాయాలు జరిగిపోయి గగ్గోలు పెట్టారు ఎదవల్లారా, అట్లా ప్రూవ్ చేయండి రా. ఇన్ని ఆరోపణలు చేసిన ఎదవన్నారు ఎదవలో, గలీజు ఎదవలో ఈ రోజున వచ్చేసి అది ఏదో జరిగిపోయిందండి, అమ్మ మీద అబద్ధాలండి అన్నారేట్రా బాబు. ఇది మా అన్నను ఒకనే తిట్టట్లేదండి, ఇలా మాట్లాడి ఎదవలు అందరినీ తిడుతున్నాను. మా అన్న చాలా మంచోడు, వాళ్ళందరికన్నా పెద్దోడు మా అన్న, అలాంటి ఎదవలు తిడుతున్నాను. కానీ అన్న కూడా అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. ప్రూవ్ చేయండి రా, దేన్నన్నా ఒకదాన్ని ప్రూవ్ చేయండి. chandrababu naidu గారి మీద చేసిన ఒక ఆరోపణ ప్రూవ్ చేయండి రా ఎదవల్లారా. ఈరోజు ఎగ్పప్పులో 3,62,00,000 రూపాయలు ఎగ్పప్పులు తినేస్తారా? ఒరే మీరు మనుషుల పశువులారా? మీరు అసలు అధికారంలోకి వచ్చి ప్రజలు పరిపాలించినాక ఎగ్గపప్పులు తిన్నాక ఏదో కక్కుర్తి ఎదవల్లారా? ఇదేం కక్కుర్తిరా? 18,000 ఎగ్గపప్పులు తినేశారటండి, 18,000. మా వాడు వచ్చి దాన్ని అందరికీ అకౌంట్ చూపించావురే, నిజమే పేరు నాన్న నువ్వు వచ్చావు, ఆ రోజు జిఏడి మీ చేతిలోనే కదా ఉంది, ఆ రోజు స్నాక్స్కి ఎంత ఖర్చు అయిందో ఆ లెక్కలు నువ్వు పట్టుకొచ్చి చూపించేయచ్చు కదరా బాబు. లేదంటే మేము ఎగ్ పఫలు తినలేదండి, ఇక కర్రీ పఫలు తిన్నామండి, దాంతోపాటు సమోసాలు కూడా తిన్నామండి, దాంతోపాటు మిక్చర్ తిన్నామండి, కాఫీలు తాగామండి, దానికి ఇదిగో ఎంత అయిందండి, మరి లెక్కలు చెప్పేచ్చు కదరా వచ్చి నువ్వే. దీనికి పనికి మాలిన పనికి chandrababu naidu గారు పనులన్నీ మానుకుని ఇప్పుడు అబ్బా 3,62,00,000 ఏదైతే ఉందో ఆ 18,000 ఎగ్ పఫలు ఎక్కడైతే ఉన్నాయో నా లెక్కలన్నీ అట్టుకొచ్చి నీ దగ్గర చూపించాలి గుమస్తాలకైనా.
నువ్వైతే ఖాళీగా ఉన్న తీసేసిన తహసీల్దారు కదా, ఇప్పుడు ఖాళీ కూకుని ఉన్నావు, హ్యాపీగా గాలి కూర్చుని ఉన్నావు, నువ్వు పట్టుకొని చూపించేయి. అబ్బే అలా కాదండి, స్నాక్స్కి ఎంతే ఖర్చు అయిందండి, కానీ వీళ్ళు ఎంత అంటున్నారండి అని ఆ ఆధారాలు పట్టుకొని చూపించకుండా లాడు ఎవడో పెట్టాడు, ఈడు ఎవడో పెట్టాడు పోస్టులని వాటి మీద ఏడిపెట్టరా అన్నయ్య, వాటి మీద ఏడిపెట్టి ఏ మారరా మీ బతుకులు మారవా ఇంకా?
ఈ ఎవడో పెడతాడు. అంటే చిన్న తెలుగుదేశం పార్టీని దమ్ము లేదు, జిఏడి డిపార్ట్మెంట్ పేరు రాసుకునే దమ్ము కూడా లేదు. ఈడెవడో పెడతాడు. 18 లక్షల పప్పులు తిన్నారు, రోజుకి 933 పప్పులు తిన్నారు, టోటల్గా 5 ఏళ్లలో 18 లక్షల పప్పులు తిన్నారు.
మరి పోనీ 18 లక్షలు తినలేదు పోనీ ఎన్ని తిన్నారు చెప్పు? పోనీ 15 లక్షలు తిన్నారా, లేదా 16 లక్షలు తిన్నారా? 15 లక్షల పోనీ అసలు ఎగ్ పఫే ముఖం చూడలేదా? ఏదో ఒకటి చెప్పాడొచ్చు కదరా బాబా, ఏం తిన్నారు చెప్పండి. వాళ్ళకి ఎగ్ పఫ్లు అన్నారు, కాదు ఎగ్ పఫ్లు కాదు ఇక మిక్చర్ తిన్నాం, లేదా ఇక సమోసాలు తిన్నాం, లేకపోతే ఇక అటికే బజ్జీలు తిన్నాం, మిరపకాయ బజ్జీ, ఏదో చెప్పరా మరి? ఏది చెప్పకుండా నీ దగ్గర ఉన్న ఏ ఆధారం చూపించకుండా అయ్యో మమ్మల్ని ఎలాగని సరేండి మేము ఎగ్ పఫ్లు అసలు మా ముష్టి మోకాలకి ఎప్పుడు ఎగ్ పఫ్ చూడలేదండి అన్నట్టు ఈ ఎగ్ పఫ్ వేసేసుకుని వస్తే ఎందుకనే బాబు, ఎందుకనే ఎగ్ పఫ్ వేసుకుని వస్తా?
నేను తెలుగుదేశం పార్టీని, దాని జాతీయ అధ్యక్షుడు నారా chandrababu naidu ఎవరైతే జిఏడి శాఖ
నీ బొక్కలో ఎగ్ పఫ్ గొడవకి ఇప్పుడు నారా chandrababu naidu గారు పనులన్నీ మానుకుని వస్తారా? మీరైతే ఖాళీగా ఏగలు తోలుకుంటున్నారు అన్న ఇంట్లో కూర్చుని, మిమ్మల్ని జనాలు ఇంట్లో కూర్చోమని చేశారు. ఇప్పుడు మీరు ఎగ్ పఫ్లో ఆర్డర్ పెట్టుకుంటారు బాబు, స్విగ్గీలోను జొమాటోలోను ఆర్డర్ పెట్టుకుని తినండి, అంతేగాని మీ తొక్కలో ఎగ్ పఫ్ల గురించి ఇప్పుడు chandrababu naidu గారు రావాలా? కానీ ఎవరో కొంత అమెరికా ప్రెసిడెంట్ కూడా రమ్మంటారు మీరు ఖాళీగా ఉంటేనే.
మంత్రిగా ఉన్నటువంటి ఆ మంత్రిత్వ శాఖను చూస్తున్నటువంటి chandrababu naidu గారిని ఛాలెంజ్ చేస్తున్నాను. మీ జీతగాళ్ళతో ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేసే బదులు చేస్తే అంటే
ఏ ఆ ఎవడ పెట్టాడో ఎవడికి తెలీదు, ఏవో గొల్టుగాడు కల్టిగాడు కల్టిగాడు అని ఏ తప్పుడు పేర్లు ఏవో చెప్తున్నావు నువ్వు. నీ సాక్షి పేపర్ రాసింది నారాసుర రక్త చరిత్ర అని, నీకు దమ్ముంటే ప్రూవ్ చేయరా అది? నీకు దమ్ముందా? ఒక అబ్బకే అమ్మకే పుడితే ప్రూవ్ చేయి. ఏదైతే వివేకానంద రెడ్డి గారిని నారాసుర రక్త చరిత్ర నారా chandrababu naidu గారు, ఇంకొక బీటెక్ రావు గారు, మరొక రెడ్డి గారు వీళ్ళు చంపేశారని ఏడ్చారు కదా, డైరెక్ట్గా మీ పేపర్లో రాశారా బాబు. అది పేపర్ అంటే అది ఎంతో అథెంటికేషన్ ఉంటే తప్ప రాయరు. అలాంటి పేపర్లో రాసిందని దిక్కు లేదు. ఎవడో కుర్రోడు ఏదో పోస్ట్ పెట్టాడట, ఆ పోస్ట్ అట్టుకుని వచ్చి ఎక్కపఫ్ వేసుకుని వచ్చేసాడు మావాడు. వచ్చేసి ప్రూవ్ చేశారట ఇప్పుడు సార్కి పనులన్నీ మానుకుని ఇప్పుడు అర్జెంట్గాని ఈ ఎగ్గపఫలు గొడవ తేల్చాలంట chandrababu naidu గారు వచ్చి.
చేసే కంటే కూడా మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నా. ఆ శాఖ మంత్రి కూడా మీరే కాబట్టి ఎస్ మీ దగ్గర ఇదే నిజమైతే రండి బయట పెట్టండి. మీ పొద్దుల మీ దగ్గర ఉంటాయి కదా, 3 కోట్ల రూపాయలతో పప్పులు తిన్నారని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి సీఎం పేజీలో 5 ఏళ్లలో 3 కోట్ల రూపాయలు పప్పులు తిన్నారని మీరు బయట పెట్టండి. ఎగ్ పప్పులు తిన్నారు. మీలో నిజాయితీ ఉంటే, మీలో చిత్తశుద్ధి ఉంటే, నిజంగా చిత్తశుద్ధితో కూడినటువంటి నీతివంతమైన రాజకీయాలు మీరు చేస్తుంటే ఈ తప్పుడు వార్త కాదు. నువ్వు జిఐడి మంత్రి హోదాలో
నీతివంతమైన రాజకీయాల కోసం ఎలా చెప్పాలా? సొంత బాబాయిని లేపేసుకున్న వాళ్ళు, సొంత అమ్మని చెల్లిని కూడా బయటికి తరిమేసిన వాళ్ళు, ఈ రాష్ట్రాన్ని మొత్తం 12 లక్షల కోట్ల అప్పుల పాలు చేసిన వాళ్ళు, ఇసుకలోను లెక్కర్లోను మైనింగ్లోను అడ్డగోలుగా దోచుకున్న వాళ్ళు, వీళ్ళు చెప్పాలా నీతివంతమైన రాజకీయాల కోసం? మన దౌర్భాగ్యం మనం వినాలా?
వీళ్ళు చేసి ఇంత ఎదవన్నారు, ఎదవలనే కదండి ఈ రాష్ట్రం 11 సీట్లు పరిమితం చేసి మూలన కూర్చోబెట్టింది. అయినా వీళ్ళ మొఖాలకి ఇంకా సిగ్గు రాలేదు ఏంటండి బాబు. ఎవడన్నా అయితే అసలు బయట రాడు తెలుసండి. నిజంగా ఎవడన్నా నాలెట్టుడు అయితే బాబు ఏట్రా బాబు ఇంత అవమానం, ఏదన్నా నీళ్ళు లేని గోతులో దూకి చచ్చిపోదామా, లేకపోతే ఇంట్లోనే ఏదన్నా చీకటి గదిలోకి వెళ్ళిపోయి అందులో 5 సంవత్సరాలు పెట్టేసుకుందాం అంటే సిగ్గున్నవాడు అయితేనే. కానీ వీళ్ళ మొఖాలకి సిగ్గుందా, సిగ్గా ఎగ్గా. మళ్ళీ ఇలా నిస్సిగ్గుగా వచ్చి ఎక్కడో జరిగితే కారణం chandrababu naidu గారు, ఇదే జరిగితే chandrababu naidu గారు. ఇప్పుడు ఏమైనా ఎలక్షన్లు వస్తున్నాయి అనుకుంటున్నారు ఎట్రా మీరు? ఏమైనా ఎలక్షన్లు వస్తున్నాయి మళ్ళీ జనాలందరినీ మోసం చేసేసి chandrababu naidu గారిని తిప్పేసి మనం ఎక్కేద్దాం సీఎం పెట్టడం అనుకుంటున్నారు. బాబు ఇంకా 1800 రోజులు ఉందిరా బాబు. ఈ 1800 రోజుల్లో చాలామంది సీట్లు ఇక్కడ సిరిగిపోతారు పేరునన్నా, చాలామంది సీట్లు సిరిగిపోతాయి. ఒక్కొక్కడు 1,00,000 2 లక్షలు కాదు, కోట్ల రూపాయలు మెక్కేశారు. అందరూ పోతారు, అందరి సీట్లు సిరిగిపోతాయి, మొత్తం పార్టీ ఖాళీ అయిపోద్ది. రేపు మళ్ళీ వచ్చే ఎలక్షన్కి ఎమ్మెల్యే సీట్ ఇస్తాను రండి బాబు అంటే పోటీ చేయడానికి దిక్కుండదు మీ పార్టీకి. అంత గొప్పగా పరిపాలించారు మీకు అవకాశం ఇచ్చిన 5 సంవత్సరాల్లో. మరి ఇంకేమనుకున్నావు, మరి ఇలాగ వచ్చి మాడుతున్నావు నాకు అర్థం అవట్లే.
ఒక్క ఆధారం అన్న, మేము 5 ఏళ్ళు ముఖ్యమంత్రి గారు దిగాం, పఫ్ అనేది మేము ఎప్పుడు చూడాలి. స్నాక్స్ అంటే
అది ఇది బాధ. అది అందరికీ పెట్టాడట జగన్మోహన్ రెడ్డి పఫో, ఇది పెట్టలేదు. అది ఏ సినిమాలో నన్ను ఎందుకు చంపాలనుకున్నారంటే నా కేక్ పెట్టలేదు నువ్వు, నా కేక్ పెట్టలే అంటాడు. ఏ సినిమా అండి అది? జాతిరత్నాలు. జాతిరత్నాల్లో ఇలాంటి ఒక పొలిటీషియన్ ఉంటాడండి, ఇలా బామర్ది ఒకడు ఉంటాడు. ఆడి కేక్ కోసినప్పుడు అలా పక్కడు పెడతాడంటే ఆడికి పెడతలేదట. అది ఆడు ఏడుపు, వాడు చంపేపోయాడు, చంపేస్తాను అన్నట సినిమాలో. సేమ్ మా వాడు కూడా అంతే. ఇప్పుడు ఎగ్గపాపలు ఇన్ని ఎగ్గపాపలు తినేసారంటే అమ్మ నాకు ఒక్కడు కూడా పెట్టలేదు ఎప్పుడు వెళ్ళని, నాకేదో ఆ మురిగిపోయిన మిక్చరో లేదా అదే నా ముఖమే పడేసేవారు తప్ప నాకు ఎగ్గపాపు పెట్టలేదని. అది మనోడు బాధ. ఇప్పుడు అర్థమైంది రా నేను ఈ బాధ ఏంటో. నీకు పెట్టుకుని తినేసాడే జగన్ రెడ్డి మొత్తం ఎగ్గపాపలు అన్నీ. తప్పు కదండి జగన్ గారు. మరి
ఏమన్నా మిస్ లేదా అవి పెట్టాలి, స్వీట్ పెట్టాలి, కాఫీ ఇస్తారు, టీ ఇస్తారు.
అది mixture, tea, coffee, mixture తినేసారట పోనీ. మా వాడు మేమేం తినలేదు అంటలేదు, అందుకే లెక్కలు పట్టురాలేదు. అందుకే 5 సంవత్సరాల్లో స్నాక్స్కి ఇదిగో ఇంతే ఖర్చు అయింది, 2 లక్షలే ఖర్చు అయింది, లక్షే ఖర్చు అయింది, లేదా జగన్ రెడ్డి గారు సొంత ఖర్చులతో మాకు స్నాక్స్ ఇప్పించారు, గవర్నమెంట్ డబ్బులు మేము వాడలేదు అని ఆ లెక్కలు ఎందుకు తేలేదు అనుకున్నారు? వీడికి తెలిసి మిక్చర్ తినేశారట 3,62,00,000కి. మరి ఏ రాయి అయితే ఏంటి పళ్ళు రాళ్ళు కొట్టుకునేకి 3,62,00,000 మీరు తినేశారు, పోనీ ఎగ్గపప్పులు కాదు మిక్చర్ తినేశారు, లేదా కర్రీ పప్పులు ఏదో తినేశారు కదా. అది పట్టుకున్నాడండి మా వాడు. అబ్బే అబ్బే మేము అది కాదు తింటాం, మేము మిక్చర్ తిన్నాం అంటున్నాడు ఇప్పుడు వచ్చి మా అన్నయ్య.
చెప్పేదానికి అర్థం ఉండాలి కదా. ఇదా మీ ప్రభుత్వమా? మీ చుట్టాలు చిత్తూరులో ఏమైనా నాయుడు గారికి ఎవరైనా నాయుడు అనే ఒక అతనికి ఎలకల పడతాకి అనంతపురం జిల్లాను వైజాగ్ అనంతపురం హాస్పిటల్లో, వైజాగ్ హాస్పిటల్లో ఎలక 3000, దేనికి బొద్దింకలకి 1000 రూపాయలు, ఇట్లాంటివన్నీ ఇచ్చి కోట్లు 8 కోట్ల రూపాయలు.
అన్న అది ఇది ఒకటేనా పేరునన్నా? నువ్వు చాలా సీనియర్ పొలిటీషియన్వి, చాలా పదవులు అనుభవించినోడివి, చాలా మందితో మాట్లాడినోడివి. హాస్పిటల్లో ఎలకలో బొద్దింకలు ఏవైతే ఉన్నాయో అక్కడున్న మిషనరీకి కానీ ఎక్విప్మెంట్కి కానీ అక్కడున్న పేషెంట్లకు కానీ ఇబ్బంది కలిగించకుండా ఉండటానికి గవర్నమెంట్ టెండర్ వేసి మరి అనంతపురం హాస్పిటల్లో, వైజాగ్ హాస్పిటల్లో ఎలకలు పట్టుకోవాలి, ఇగో దానికి ఎంత మేము కోట్ చేస్తామంటే వచ్చి టెండర్లు వేసుకుంటారు, తీసుకుంటారు. అది ప్రజల కోసం, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండటం కోసం chandrababu naidu గారు ఖర్చు పెట్టిన డబ్బులు అయ్యి.
దానికి ఇంట్లో కూర్చుని ఎగ్ పఫ్లు తినేయడానికి తేడా లేదురా. హాస్పిటల్ శుభ్రం చేయడానికి ఈయన కూతుర్లు చూసుకోవడానికి లండన్ వెళ్ళాడు. 26 కోట్లు అయింది. ఇది ప్రత్యేకమైన ఫ్లైట్ పెట్టుకుని వెళ్ళాడట. 26 కోట్ల రూపాయలు. ఏమంటే ఇంకా ఎక్కడంటే టీడీపీ అఫీషియల్లో నన్ను పెట్టారు. జగన్ గారు ఎంత ఖర్చు పెట్టారో చూడండి ఒకసారి. ఈడో గిలగిల కొట్టేసుకుంటున్నాడు పేరు నాన్న. జనం సొమ్ముతో జగన్ జలసాలు, భార్య కోసం బీచ్ వ్యూతో ఋషికొండ ప్యాలెస్కి 500 కోట్లు. అండి ఋషికొండలో ప్యాలెస్ కట్టించాడు అన్న. అది గవర్నమెంట్ ఆఫీస్ అని కొన్ని రోజులు, లేదు టూరిజం కోసం హోటల్ కట్టామని మరికొన్ని రోజులు, అన్ని పచ్చి అబద్ధాలు చెప్పారు యాదవన్నారు యాదవాళ్ళు అందరూ మంత్రులతో సహా. ఏట్రా మ్యాటర్ అంటే అది ఒక మహల్, అది 500 కోట్లు ఎట్టుకొట్టే, అది జనం డబ్బు 500 కోట్లు. ఏమంటే chandrababu naidu గారు అనంతపురంలోను వైజాగ్లోను అక్కడ ఎలకలు ఇబ్బంది పెడుతున్నాయి అక్కడ ఉన్న పేషెంట్లని, కాబట్టి ఎలకలు ఇమీడియట్గా పట్టండి అని వేరే వాడికి కాంట్రాక్ట్, అది తప్పట పేర్ని నానికి. 500 కోట్లు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టుకోవచ్చు, అదేం తప్పు కాదు, అది కనపడదు మనోడి కళ్ళకే. జనం సొమ్ముతో 26 జిల్లాల్లో 26 ప్యాలెస్లు 900 కోట్లు. 26 జిల్లాల్లో కూడా 26 ప్యాలెస్లు కట్టారు. దాని పేరు పార్టీ ఆఫీస్ అని పెట్టారు, కానీ ప్యాలెస్లు అయ్యి 900 కోట్లు ప్రజాధనం. డిజిటల్ కార్పొరేషన్ ఉద్యోగులకు వైసీపీ నేతలకు జీతాలు 2000 కోట్లు. ఇది పేటీఎం బ్యాచ్కి. వేరే chandrababu naidu గారి మీద లేకపోతే జనసేన పార్టీ మీద అక్కడ ఉన్న ఆడోళ్ళ మీద తప్పుడు పోస్టులు క్రియేట్ చేసి పెట్టిన ఎడిటర్లకి 2000 కోట్లు ఇచ్చాడు. జనం డబ్బే. ఏమండి ఋషికొండ రాజమహల్ కరెంటు బిల్లు 60 లక్షలు అటండి. బా కరెంటు బిల్లు 60 లక్షలు ఉంటే పెద్ద బిల్డింగ్ కట్టించుకుంటారండి బాబు ఎవడన్నా అయితే. 60 లక్షలు కేవలం కరెంటు బిల్లు కట్టాడు, జనం డబ్బు. అయ్యగారి విగ్రహాలకి, అయ్య విగ్రహాలకి అంటే వాళ్ళ నాన్నగారి విగ్రహాలకు 18 కోట్లు అటండి. నిమ్మకాయ రసానికి 28 లక్షలు ఖర్చు పెట్టేటండి అమ్మ జీవితం. కానీ 986 మంది సెక్యూరిటీకి 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటట్టు. 1000 కోట్లు అతని సెక్యూరిటీకి. 10,000 ఎడితే సెక్యూరిటీ గార్డు వస్తాడండి బాబు. 1000 కోట్లు ఖర్చు పెట్టేటట ప్రజాధనం. సాక్షికి 420 కోట్లు ఇచ్చాడట యాడ్స్. అసలు ఆ పేపర్ ఎవడు చదవడు, అదో ముష్టి పేపర్ అది. దాంట్లో యాడ్ చేసి 420 కోట్లు కరెక్ట్గా 420 ఇచ్చాడంట అన్న. తాడేపల్లి ప్యాలెస్ ప్రహారీ గోడకి 10 కోట్లు. 77 లక్షల సర్వేరాళ్ళ మీద అన్న ఫోటో వేసుకోవడానికి 700 కోట్లు. పాస్బుక్ మీద అన్న ఫోటోకి 13 కోట్లు. తాడేపల్లి ప్యాలెస్లో ఎలకలు పట్టడానికి ఇతను సొంత ఇంట్లో, పాయింట్ నోట్ చేయండి, ఏదైతే గొయ్యదవుతో ఆ గోతులు మనమే పడి చచ్చిపోతాం పెద్దలు ఊరికే అనలే. ఎక్కడో అనంతపురం వైజాగ్ హాస్పిటల్లో ఎలకలు పట్టడానికి chandrababu naidu గారు అక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకూడదని చేసిన పని ఈ రోజున పేరు నన్ను విమర్శిస్తున్నాడు. కానీ తాడేపల్లి ప్యాలెస్ సొంత ఇంట్లో, జగన్ ఇంట్లో ఎలకలు పట్టడానికి 1,36,00,000 ఇచ్చాడట. 1,36,00,000. ఎందుకంటే జగన్ గారి దగ్గర నోట్ల కట్టలు ఉంటాయి, కట్టల పాములు. ఆ నోట్ల కట్టలు తినేస్తే ఏమో ఎలకలని ఇమీడియట్గా రక్షణ చర్యలు అవి ప్రజాధనం. తాడేపల్లి ప్యాలెస్లో ఎగపాఫలకి 3,62,00,000. తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్కి 3.5 కోట్లు. తాడేపల్లి ప్యాలెస్ ఇంటి ముందు రోడ్డు అయినాకి 5 కోట్లు. చూడండి ఒకసారి ఆలోచించండి. ఏదైనా మాట మాట్లాడేటప్పుడు నోరు ఉంది కదా అని వాగేయొద్దు పేరునన్నా. నీకు నోరు ఇచ్చాడు కదా దేవుడని నీ ఏది పడితే అది వాగేస్తా ఉంటే సిరాగేస్తా జనాలకి. అందుకే చూసి ఎలా ఓడిపోయావో మీ అబ్బాయిని పెట్టు, గెలిచాడా? మొత్తం why not 175 అన్నారు, గెలిచారా? ఇప్పటికైనా కాస్త సిగ్గు తెచ్చుకోండి అన్న.